ಸಿರಿಗನ್ನಡ ಮುಗಿಲ್ಗೆ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಇವತ್ತು ನಾನು ಹಳ್ಳಿನ ಸುಸ್ನಾನ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಹ್ಞೂ ಆಮೇಲೆ ಬಾಳಿಗೆ ಇಟ್ಟಿದ್ದೀನಿ ಒಳ್ಳೆ ಮೇಲೆ ನಂತರ ಎಣ್ಣೆ ಹಾಕಿದ್ದೀನಿ ಸಾಸಿವೆ ಸೀರ್ಗೆ ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ ಆಮೇಲೆ హిషి అంటే స్వల్ప ఖార పుడ హి ఫ్రై మింస్ ఇది అల్ల పేస్ట్ స్వల్ప నీరు హక్కి తిని ఇప్పుడు పుటాణి ఇటు. మే ఇది కొటంప్రొప్పు ఇన్ని పేస్ట్ అన్న ఈ అల్ల మీరల్ తెస్కొండీ అల్ల పేస్ట్ హాట్ీ పుటాణి హిట్టను హాక్తీ చూసుకో ಕಲ್ಸ್ಕೋಬೇಕು ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಈರುಳ್ಳಿ ಫ್ರೈ ಆಗಿದೆ ಇವಾಗ ಇದು ಕಲ್ಸ್ಕೊಂಡಂಥ ಹಳ್ಳನ್ನು ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ ಇದನ್ನು ಈ ಥರ ಕೆಳಗೆ ಮೇಲೆ ಕಲಿಸ್ಕೋಬೇಕು ఫ్రెండ్స్ మొదలు నేను అలాలు కూడా స్వల్ప సాల్టన కలుసుకుంటీ ఇక మేలే కూడాచి పక్క ఉంది ఫ్రెండ్స్చి అనంత అందరూ స్పైసీ అనంత హిల్ చూస్తా రెడీ ఇవ్వ కొత్త హాక్కు ఫ్రెండ్స్ కొత్తబరిన ఉంటాయి